జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం జూన్ మాసం కన్యారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అద్భుతమైనటువంటి మార్పులను చూడబోతున్నాం. మీ యొక్క బరువు బాధ్యతల్ని సంపూర్ణంగా నిర్వర్తించగలుగుతారు. ఎంతో కాలంగా స్తంభించిపోయి ఉన్నటువంటి పనులన్నీ కూడా అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. ఎక్కడో స్థిరచరాస్తుల మీదో కొంతమంది వ్యక్తుల యొక్క చేతుల్లో ఇరుక్కున్నటువంటి మీ యొక్క ధనం మిమ్మల్ని చేరుకుంటుంది. ధనప్రాప్తి యోగం వల్ల సమస్యలన్నింటినీ పరిష్కారం చేసుకోగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితానికి సంబంధించిన స్థితిగతులు సానుకూలవంతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు పొందగలిగినటువంటి స్థితిగతులు ఉన్నాయి. మాసాలు సంవత్సరాలు మారిపోతున్నా కొంతకాలంగా జీవితం స్తంభించిపోయిందని స్థిరచరాస్తులు అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అవ్వచ్చు, పురోగవృద్ధి లభించట్లేదని మీ మనసులో ఉన్నటువంటి ఆందోళన ఏదైతే ఉందో అదంతా కూడా తొలగిపోతుంది, సానుకూలవంతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని పొందడానికి అవకాశాలు కలిసి రాబోతూ ఉన్నాయి. ప్రత్యేకించి కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతో అవ్వచ్చు, పెద్దలతో అవ్వచ్చు, అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలను మీరు కలిగి ఉండేటువంటి అవకాశం ఉంది. మీ కుటుంబానికి సంబంధించినటువంటి జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్త. వారికి కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు, కొత్త ప్రాజెక్టులకు సంబంధించినటువంటి విషయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయం సఫలీకృతమవుతుంది. కొన్ని అదృష్టకరమైనటువంటి సంఘటనల వల్ల ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాన్ని మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. పెద్దల యొక్క కుటుంబానికి సంబంధించినటువంటి యజమాని స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆశస్సుల వల్ల అవ్వచ్చు, వాళ్లకు సంబంధించినటువంటి సహకారం వల్ల అవ్వచ్చు. మీ దైనందిన జీవితంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన స్థితిగతులు అత్యంత అనుకూలంగా ఉండబోతున్నాయి. యోగదాయకమైనటువంటి మార్పుల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. పాత బకాయిలు తీర్చగలుగుతారు. ఆర్థిక సంస్థల నుంచి కొత్త బకాయిల కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఓ స్థిరచరాస్తికి సంబంధించిన అమ్మకం, కొనుగోలు అంశాలు అనుకూలవంతమవుతాయి. సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. అయితే జీవన గమనంలో ఎంత చేస్తున్నా ఏం చేసినా కూడా కొంతమంది వ్యక్తులు, సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళు, మనతో పాటు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క విశ్వాసాన్ని చూరగొనలేకపోతారు. నరఘోష, నరదిష్టి, నరపీడల చేత మీకు సంబంధించినటువంటి ఇమేజ్ని మాటల చేత, చేష్టల చేత కొంతమంది వ్యక్తులు ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ విషయాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. సంతాన సౌఖ్యం ఉంది. సంతాన వృద్ధిలోకి వస్తారు. వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. దైనందిన జీవితంలో వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో గొప్పగా విస్తరిస్తూ ఉన్నటువంటి సందర్భంలో మీకు సంబంధించినటువంటి ఒక మిత్రుడు లేదా మీ వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక ఆప్తుడు మీ దైనందిన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతికి మీరు వెళ్ళటం ఇష్టం లేక కొన్ని కృత్రిమమైనటువంటి ఆరోపణలు అవ్వచ్చు, కొన్ని ప్రత్యేకమైనటువంటి చర్యల వల్ల అవ్వచ్చు, మీరు చేసే పనిని నియంత్రించటం, మీరు చేసేటువంటి రకరకాలైనటువంటి ప్రయత్నాలకి ఇబ్బందులు వచ్చేటువంటి విధంగా ప్రవర్తించడం, ఇది మీ మానసిక సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి పదవీ యోగం ఉంది. ప్రజా సంబంధమైనటువంటి పదవుల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో రాజీ మార్గం కోసం మీరు చేసే ప్రయత్నం కొంతమంది వ్యక్తులతో సాహచర్యానికి కారణమవటమే కాకుండా సమాజంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతి కలిగినటువంటి వ్యక్తుల యొక్క పరిచయం మీ జీవితాన్ని మార్చేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమైన ఫలితాన్ని మీరు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకులకి పదవీ ప్రాప్తి యోగం ఉంది. ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి కాలం. పోటీ పరీక్షల ద్వారా మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడానికి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అంటే యోగదాయకంగా ఉద్యోగ సంబంధమైన స్థితిగతులు అనుకూలవంతంగానే ఉంటూ ఉన్నాయి. కన్యారాశి జాతకులు మరిన్ని విశేషవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి గాను విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి దేవదేవుడిని పూజించిన, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని జపిస్తున్నా, వింటున్నా, చదువుతున్నా సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కలుగుతుంది. మీ సమీప ప్రాంగణంలోని అతి ప్రాచీనమైనటువంటి విష్ణుమూర్తి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి తులసి దళాలతో కట్టిన మాల, తులసి మాలను గనక విష్ణుమూర్తికి అందజేస్తే అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. యోగదాయకమైనటువంటి స్థితిగతులు పొందేటువంటి అవకాశం ఉంది. కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో విష్ణుమూర్తిని ఎంత విశేషంగా పూజిస్తే ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాలు, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో పెరుగుదల, అభివృద్ధి తప్పకుండా ఈ మాసంలో కనిపించేటువంటి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం జూన్ మాసం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. కుంభరాశి జాతకులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయం. ఓవైపు తీక్షణంగా ద్వితీయ స్థానమైనటువంటి వాక్స్థానం, ధనస్థానంలో శని భగవానుడి యొక్క సంచారం ఉన్నప్పటికీ యోగదాయకమైన సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి భాగ్యం అసంగమని చెప్పచ్చు.
విజయ అవకాశాలు ఎక్కువ అవుతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని పొందడానికి అవకాశం ఉంది. ఎంతో కాలంగా జీవన గమనంలో మాసాలు సంవత్సరాలు మారిపోతున్న ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చాలీ చాలనటువంటి జీతం, చాలీ చాలనటువంటి ఆదాయ మార్గాలు ఉన్నటువంటి మీకు ఆదాయ మార్గాలు పెరగటమే కాదు, మీ కుటుంబంలో వేరొక వ్యక్తి యొక్క సంపాదన వల్ల ఆర్థికంగా ఇబ్బంది లేనటువంటి స్థితిగతులకు వెళ్ళగలుగుతారు. కుటుంబపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. కుటుంబ సభ్యులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు కూడా బాగుండేటువంటి అవకాశం ఉంది. కానీ కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామితో అనేక విరోధాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవటం, అపోహలు, అపార్థాలు, అపనిందలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా తీవ్రమైనటువంటి పరిశ్రమ చేస్తూ, తీవ్రమైనటువంటి ప్రయాణాలు చేస్తూ, విరామం విశ్రాంతి లేకుండా ఆదాయ వనరుల కోసం పరితపించేటువంటి మీకు ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. వీటి విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఋతువుల్లో మార్పు అవ్వచ్చు, వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులు అవ్వచ్చు, రక్తానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరమైన అంశాల్లో కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉంటూ కొన్ని నిర్ణయాలు తీసుకోవటం వల్ల అనుకూలవంతమవుతుంది. సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి గత కొన్ని మాసాలు లేదా సంవత్సరాలుగా పడుతున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోయి యోగదాయకమయ్యేటువంటి అవకాశం కొనసాగుతోంది. ఆదాయ వనరులు పెంచుకోవటంతో పాటు కొత్త వృత్తి, కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం లేదా మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన స్థితిగతుల్లోనే కొత్తదనం కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు ఏర్పడతాయి. ఆర్థికంగా బాగుంటుంది, యోగదాయకమవుతుంది. సానుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. దైనందిన జీవితంలో కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో కెరియర్కి అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయంగా ఈ సమయాన్ని మనం చెప్పచ్చు. దూర ప్రాంత బదిలీలు అవ్వచ్చు, అత్యున్నతమైనటువంటి పదోన్నతిని సాధించడం అవ్వచ్చు, పోటీ పరీక్షలు రాయటానికి అవ్వచ్చు, జీవితంలో కొత్త వృత్తి వ్యాపారాన్ని ఎంచుకోవడానికి కూడా అవ్వచ్చు. ఏది చేసినా అనుకూలవంతమైనటువంటి విజయ అవకాశాలు వచ్చేటువంటి భాగ్యమాసంగా ఈ మాసాన్ని మనం చెప్తున్నాం. కాబట్టి మీ దైనందిన జీవితంలో ఏదైనా వేగవంతమైనటువంటి నిర్ణయం ద్వారా మీ ఆర్థికపరమైనటువంటి అంశాలని సానుకూలంగా మార్చుకోవటానికి ఇది అనుకూలవంతమైనటువంటి సమయం. కొన్ని సందర్భాల్లో మన పనులు మనం చేసుకుంటూ విజయ పదంలో మనం ముందుకు వెళుతున్నటువంటి సందర్భంలో సమయం లేకో లేదా ప్రత్యేకమైన కారణాల వల్ల మనకు సంబంధించిన కొంతమంది కుటుంబ సభ్యులు, మిత్రులతో సంభాషించేటువంటి సమయం మనకు ఉండదు. ఏదో కారణంగా మనం బిజీ అయిపోతూ ఉంటాం. ఈ సందర్భంగా కొంతమంది వ్యక్తులు, కొంతమంది మిత్రులు వాళ్లకు మీరు సమయాన్ని ఇవ్వట్లేదని, ఏదో కారణంగా దూరం పెడుతున్నారని మీ మీద లేనిపోని ప్రచారాలు చేసేటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అందుకని కొంతమంది వ్యక్తులు, ముఖ్యమైనటువంటి వాళ్ళు, మిత్రులు అనుకున్నటువంటి వాళ్ళు, సహచరులు అనుకున్నటువంటి వాళ్ళ కోసం కూడా కొంత సమయాన్ని కేటాయించటం వల్ల వాళ్ళ అసంతృప్తి మన మీద ఉండదు. మన అవకాశాలని వాళ్ళు సజీవంగా ఉంచుతారు. లేకపోతే వాళ్ళ మాటల చేత, చేష్టల చేత మీకు వచ్చినటువంటి అవకాశాలని కృత్రిమమైనటువంటి అవరోధాలు సృష్టించి మీకు మానసికమైనటువంటి ప్రశాంతత లేకుండా చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూచన చేయడం జరుగుతుంది. రాజకీయ నాయకులకి సానుకూలవంతమైనటువంటి సమయం, పదవులు పొందడానికి అనుకూలవంతమైనటువంటి యోగాలున్నాయి. ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలు అత్యంత అనుకూలవంతంగా ఉన్నాయి. ఏకాగ్రతతో కూడిన విద్యను అభ్యసించినట్టయితే విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. యోగదాయకమైనటువంటి మార్పును పొందేటువంటి అవకాశం ఉంది. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ గడియలు కలిసి వస్తాయి. మంచి సంబంధ బాంధవ్యాలు కుదిరేటువంటి అవకాశం కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా శనివారం పూట విశేషించి విష్ణుమూర్తి స్వరూపమైన దేవదేవుణ్ణి ఆరాధన చేసిన ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి స్వామివారికి విశేషించిన తులసి దళాలతో కట్టిన మాల, తులసి మాలను స్వామివారికి సమర్పించి ప్రత్యేకించి స్వామివారి యొక్క ప్రీత్యర్థం ఇంటి ప్రాంగణంలో పాలపొంగలిని నివేదన పెట్టిన, ప్రతి శనివారం నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటున్న, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తున్న సర్వారిష్టాలు తొలగిపోతాయి. మిశ్రమైనటువంటి ఫలితాల్లో కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఎక్కువగా లభించేటువంటి అవకాశం ఉంది. మాసాలు సంవత్సరాలు మారుతున్నా అనుకూలవంతమైనటువంటి సమయం రావట్లేదన్న ఆందోళనలో ఉన్నటువంటి మీకు భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత విష్ణుమూర్తి యొక్క ఆరాధన వల్ల అంతా మంచే జరిగే అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.